హాయ్ అండి, ఇవాళ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో వెల్లుల్లి కారంని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వెల్లుల్లి కారం అనేది చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. ఇంట్లో కూరలు ఏవి లేనప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి కారం అనేది పాతకాలంలో చేసుకునే సింపుల్ రెసిపీ. అమ్మమ్మలు చిన్ననాటి వయసులో అప్పటికప్పుడు ఇలా తయారు చేసి పెట్టేవాళ్ళు. వెల్లుల్లి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా karam podi వేసుకోవాలి. అలాగే అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే రోట్లో వేసి దంచుకోవచ్చు. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను పొట్టు తీసి వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మరొకసారి కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకొని, గీ కొంచెం వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే మినప్పప్పు, ఎండుమిరపకాయలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కారంలోకి ఇలా నెయ్యితో కానీ నూనెతో కానీ తాలింపు వేసుకున్నట్లయితే కారంలో ఉన్న ఘాటంతా పోయి అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచుకున్న వెల్లుల్లి కారంని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా నెయ్యితో కనుక తాలింపు పెట్టుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వెల్లుల్లి కారము. ఈ వెల్లుల్లి కారాన్ని చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకొని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇలా వెల్లుల్లి కారాన్ని వేసుకొని తిన్నట్లయితే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు, అంత బాగుంటుంది రుచి. ఇలా అప్పటికప్పుడు చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసుకోవచ్చండి ఈ వెల్లుల్లి కారాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.